నమస్తే అండి.
నమస్తే సార్.
చూడండి, ఒక అద్భుతమైన మిరాకిల్ అనమాట ఏపీలో జరిగింది ఈరోజు. మొన్న దాదాపు 30 మంది ఐపీఎస్ని విధుల నుంచి బదిలీ చేసి జిఏడిలో పెట్టేశారు వాళ్ళని, ఎక్కడ డ్యూటీలు అప్పచెప్పకుండా. వీళ్ళందరికీ ఈరోజు డీజీపీ గారు ఒక షాకింగ్ న్యూస్ ఇచ్చారు. వాళ్ళకంటే ఒక వార్నింగ్ లాంటిది అనుకోండి, మీరు ఒక పనిష్మెంట్ అనుకోండి. వీళ్ళందరినీ జిఏడిలో ఉంచారు, ఎటువంటి విధులకి పంపించకుండా జిఏడిలో హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. వీళ్ళందరూ ఏంటి, చక్కగా ఇంట్లో కూర్చొని సినిమాలు షికారులు చేసుకుంటా, పేరెంటాలన్నీ తిరుక్కుంటా, ఇళ్లల్లో ఫంక్షన్లు చేసుకుంటా అసలు జిఏడి అంటే హెడ్ క్వార్టర్స్కి వెళ్ళట్లేదు. వాళ్ళందరికీ వాళ్ళ మెమోలు ఇష్యూ చేశారు డీజీపీ గారు. మీరు ప్రతిరోజు ఉదయం 10 గంటలకు ఆఫీస్కి రావాలి, సంతకం పెట్టాలి, 10 o'clock అలా మీరు సైన్ ఉండాలి అక్కడ, ఈవినింగ్ వరకు కూర్చొని మళ్ళీ సంతకం పెట్టి ఇంటికి పోవాలి. అంతేగాని మీరు ఇంట్లో కూర్చొని పేరెంటాలు చేసుకోవటానికి కాదు, మిమ్మల్ని జిఏడికి రిపోర్ట్ చేయమంది. మీరు జగన్ దగ్గర వందల కోట్ల లంచాలు తీసుకొని ఇప్పుడు హ్యాపీగా ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నారా పెళ్ళం పిల్లలతో ఆ డబ్బులు పెట్టుకొని, మీకు పనిష్మెంట్ రోజు వచ్చి సంతకం పెట్టి వెళ్ళండి అని చెప్పి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వటం జరిగింది, మెమోలు ఇవ్వటం జరిగింది. అందులో ఉన్న దరిద్రం ఏంటంటే అందులో ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద తలకాయలు అనమాట. రాష్ట్రంలో ముఖ్యమైన తలకాయలు ఎవరు? PSR Anjaneyulu, Sunil Kumar, CID Sunil Kumar, CID Sanjay, Kanthi Rana, Kolli Raghurama Reddy, Ammireddy, Vijayarao, Vishal Gunni, Ravishankar Reddy, Rishanth Reddy, Raghuveera Reddy, Parameshwar Reddy, Joshua, Krishnakanth Patel, Palaraju తదితరులు ఇంకా ఉన్నారు దరిద్రులు అనమాట. వీళ్ళందరికీ ఒక మెమో ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు, ఏంటి చంద్రబాబు గారి పాలన ఇంత స్ట్రిక్ట్గా ఉన్నాడు ఏంటని. ఏం చెప్తారు దీని మీద? ఇంకో చిన్న విషయం ఏంటంటే, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈ పోలీస్ ఆఫీసర్స్కి అందరికీ సారీ చెప్తూ ఆయన మాట్లాడిన వీడియో ఒకటి చెప్తాను చూడండి.
నమస్కారం. చాలా బాధాకరంగా ఉంది. ఐఏఎస్ కు IPS కు ఇలాంటి పరిస్థితి రావడం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మేము కేసుల్లో ఉంటే మాకు షరతులు కూడిన బెయిల్ ఇస్తారు. ఏమంటారు? పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టండి అని. మా పరిస్థితి మా ఐపీఎస్లకు వచ్చిందంటే చాలా బాధాకరంగా ఉంది. దయచేసి.
ఇంకా చాలా మాట్లాడారండి. కేసుల్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని అడ్డమైన కేసులు పెట్టి, దొంగ కేసులు పెట్టి మా చేత రోజు పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టమనేవాళ్ళు. అదే పరిస్థితి మీకు వచ్చింది. చాలా దయనీయమైన పోలీస్ బాసులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మీకు అందరికీ సారీ చెప్తున్నానని ఆయన ఒకంత వెటకారంతో చక్కగా వాళ్ళ కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఏం చెప్తారు దీని మీద?
సార్, ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో తాడిపత్రి నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యుడు, అంటే వాళ్ళ అబ్బాయి శాసనసభ్యుడు, గతంలో మాజీ శాసనసభ్యుడు.
ఎస్, ఈయన మున్సిపల్ చైర్మన్గా చేశాడు.
మున్సిపల్ చైర్మన్గా చేశాడు. రాష్ట్రంలో అప్పట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్లో ఒకే ఒక్క మున్సిపాలిటీ గెలిస్తే అది తాడిపత్రి సార్, Tadipatri.
Tadipatri. Yes,
మరి ఆయన చేసిన వ్యాఖ్యానంలో వెటకారంలో తప్పు లేదు సార్.
yes, 100%
ఆయన వెటకారం చేసినాడు, ఉన్న వాస్తవం అయితే చెప్పాడు. సరే, ఆయనే ఎందుకు వెటకారం చేయాలి, మనం కూడా ఒక కథ రూపంలో చెప్పుకుందాం సార్. ఇప్పుడు ఒక కిల్లి కొట్టు కాడికి వెళ్తా ఉన్నారు సార్. తెలుగు భాష యొక్క మాధుర్యం ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ పోలీసులు చదువుకున్న వాళ్ళేగా, చదువుకున్న వాళ్ళు ఇండియన్ పోలీస్ సర్వీస్ అంటే okay, anyhow Indian police service అయినప్పటికీ జగన్ పోలీస్ సర్వెంట్లో భాగంగా 5 ఏళ్ళు పరిపాలన చేశారు, అడ్మినిస్ట్రేషన్ చేశారు.
చదువుకున్న వాళ్ళే, ఐపీఎస్లు,
అది అలవాటు అయిపోయేసి ఎంజాయ్ చేయడం ఇది ఒక అలవాటుగా అయిపోయింది, పనులు మానేసి.
జేపీఎస్లుగా. ఎస్.
అయితే ఈ కిల్లి కొట్టు దగ్గరికి వెళ్ళారు సార్. కిల్లి కొట్టు అతను ఒక మాట అన్నాడు. ఒక అతను వెళ్ళి అడిగాడు కిల్లి కొట్టు అతన్ని, ఏమయ్యా కిల్లి ఇవ్వు ఒకటి అని చెప్పేసి అన్నాడు. కిల్లి అని అడిగితే ఈయన అడిగిన అతను ఏమని అడిగాడంటే, కిల్లీలో సున్నం ఎక్కేస్తే దవడలు పగులుతాయి అన్నాడంట సార్.
అవునా? ఓకే.
దవడలు పగులుతాయి అన్నాడంట. ఏంది వీడు నన్ను తిడుతున్నాడు, కిల్లి కొట్టోడుండి అడుగుతా అంటే అనుకుంటున్నాడు సార్, ఏంది వీడు దవడలు పగులుతాయి అంటున్నాడు అని చెప్పేసి ఒక నెగిటివ్గా అనుకున్నాడు సార్. నెగిటివ్గా అనుకున్నప్పుడు కిల్లి కొట్టోడు కూడా ఆన్సర్ ఇచ్చాడు సార్. ఏమని ఆన్సర్ ఇచ్చాడంటే, ఆడే ఉండు పళ్ళు రాలుతాయి అన్నాడంట సార్.
ఓహో, ఓకే, పళ్ళు రాలుతాయి.
ఆడే ఉండు పళ్ళు రాలుతాయి అన్నాడంట. అంటే పైన పళ్ళ చెట్టు ఉంది సార్, ఆడే ఉండు పళ్ళు రాలుతాయని చెప్పాడు.
ఓకే,
అంటే తెలుగు భాషలో ఎటువంటి మాధుర్యం ఉంది మన యొక్క రాష్ట్రంలో.
మాదే ఉంది.
ఈ ఐపీఎస్ ఎవడైతే ఉన్నాడో గవర్నమెంట్ వీళ్ళు ఇచ్చేది ఇట్లానే ఉంది సార్.
ఎస్.
ఏ విధంగా ఉందంటే, ఈ డీజీపీ, ఈ పోలీస్ ఐపీఎస్ సర్వీస్ ఆఫీసర్స్ ఎవరైతే మెను అంటే మెమో ఇచ్చారో, సారీ మెమో జారీ చేశారో, మీరు డైలీ వచ్చి సంతకాలు చేసి పెట్టి వెళ్ళండి ఆఫీస్కి వచ్చి, ఇలా మీరు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళేసి నెల టైం వస్తానే జీతాలు తీసుకొని సైన్ చేసి పోతామంటే కుదరదని చెప్పి ఈ విధంగా ఉంది సార్.
మెమో.
వీళ్ళేమో సైన్లు పెట్టి అని చెప్పేసి మెమో ఇవ్వడము అంటే, మేము మాకు జగన్ పోలీస్ సర్వీస్లో భాగంగా మాకు అలవాటు అయిపోయింది, పని చేయకోకుండా పని పాట లేకోకుండా ఎంజాయ్ చేయడం అని చెప్పేసి వీళ్ళు కిల్లి కూడా దగ్గరికి వెళ్ళి అడిగినట్టు ఆయన కూడా పళ్ళు రాలుతాయన్నట్టు మూసుకొని వచ్చి సంతకాలు పెట్టి జీతాలు తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు సార్.
ఈయన జీఏడీలో కూర్చోమంటే ఇంట్లో పేరెంటాలు చేసుకోమన్నా వీళ్ళకి.
ఇప్పుడు ఈ IPS Indian police services officers ఏ విధంగా దరిద్రంగా తయారయ్యారనే దానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత నీచానికి దిగజారారు, ఇంత దౌర్భాగ్య పరిస్థితి వస్తుందా ఒక సివిల్ సర్వీసెస్ రాసినటువంటి వారికి. ఈరోజు సివిల్ సర్వీసెస్ మీద కూడా వ్యతిరేకత ఏర్పడతా ఉంది సార్.
ఎస్,
దేనికి అవినీతి చేసేందుకు మనము ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యేది, ఒకరి చెంచాగిరి చేసేందుకు, పొలిటీషియన్ చెంచాగిరి చేసేందుకు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేదని చెప్పేసి ఈ అభ్యర్థుల్లో కూడా ఒక ఆందోళన కలిగిస్తూ ఉంది.
అవును అవును
మరి ఎవరైతే ఈ వెయిటింగ్ లిస్టుకు పంపించారుగా ఐపీఎస్ ఆఫీసర్స్ని, దాదాపు మీరు ఇందాక చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వీళ్ళంతా పెద్ద తలకాయలు సార్.
ఎవరు ఈ వెయిటింగ్లో ఉన్న సీనియర్ ఐపీఎస్లు ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు. ఈయన చంద్రబాబు గారి ఇంటి చుట్టూ జూబ్లీ హిల్స్లో, అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఇంటి చుట్టూ దాదాపు అరుణాచల గిరి ప్రదక్షిణ అని ఉంటుంది సార్.
అవును.
ఎన్ని కిలోమీటర్లు చేయాల్సి వస్తుంది. ఈయన చేయని ప్రదక్షిణలు లేదు సార్. ఆడెట్ట ప్రదక్షిణలు చేస్తారు భక్తులు, ఈయన ఎట్లా చంద్రబాబు గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తా ఉన్నాడు.
ఫ్లవర్ బొకే పట్టుకొని
బొకేలు పట్టుకోవడం, తిరగడం, ఇదే తంతుంగా. ఇట్లాంటి Sunil Kumar CID chief, Sanjay, Kranthi Rana, Kolli Raghuramireddy, Ammireddy, Vijayarao, Vishal Gunni, Ravishankar Reddy, Rishanth Reddy.
CID chief
ఇంకా ఈ రిషాంత్ రెడ్డి గురించి అయితే చెప్పబట్టగలదు సార్.
చెప్పబట్టలేదు. ఎస్,
అసలు ఇంకా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడము, రాజ్యాంగం లేదు, పాడు లేదు. తెలుగుదేశం అంటే చాలు ఎత్తి లోపలే రిమాండ్కి పంపించి ఉతికి ఆరేసేయండి, ఇదే పని ఈయనకైతే.
పెద్ద వైసీపీ కార్యకర్త అంటారు ఆయన్ని.
రఘువీరారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, జాషువా, కృష్ణకాంత్ పటేలు, పాలరాజు, మీరు అన్నట్టు తదితరులు, ఇలా చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు
అందరూ మా మీరు చదివిన పేర్లన్నీ మహామహులే, హేమహేములే,
అంతా హేమాహేమీలు సార్ వీళ్ళంతా. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వీళ్ళు ఒక్కొక్కరు 100 కోట్లు తక్కువలో తక్కువ పక్కకేశారంట.
పక్కకేశారు. ఎస్, అవును
ఇప్పుడు ప్రభుత్వమే వీళ్ళని జిఏడికి పంపించింది, వెయిటింగ్కి పంపించిందంటే వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలనే కదా.
అవును.
మీ మీద ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత చాలా ఉంది ప్రభుత్వానికి. మీరు మీ ఇష్టానుసారం కొద్దీ లాంగ్ లీవ్ పెట్టేసి వెళ్తాను, నేను షికార్లకు వెళ్తాను, ప్రభుత్వమే ఈడ ఆల్రెడీ మీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి 10 లక్షల కోట్లు అప్పు అయ్యింది, మళ్ళీ మీరు జీతాలు ఎలా తీసుకొని వెళ్తారని చెప్పేసి డీజీపీ గారు ఒక మెమో జారీ చేశారు. డైలీ ఆఫీస్కి రావాలి, ఆఫీసులో ఉండాలి, సైన్ పెట్టాలి, చెప్పిన పని చేయాలి, పోవాలి. ఎలా ఉంది సార్ ఇది? ఒక ఐపీఎస్ ఆఫీసర్కి చిన్న పిల్లలకు చెప్పినట్టు అటెండెన్స్ వేసుకోండి అని చెప్పే దౌర్భాగ్య పరిస్థితికి ఐపీఎస్ ఆఫీసర్స్ తెచ్చుకున్నారంటే ఏ స్థాయిలో వీళ్ళు చెంచాగిరి బాంచన్గిరి చేశారనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఎస్, ప్రజల్ని ఎంత బాధ పెట్టారు.
మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడడంలో తప్పేముంది సార్?
ఎస్ ఎస్
అతను ఇంటికి రావడము, అతని మీద మళ్ళీ కేసు పెట్టడం, మళ్ళీ ఎత్తడం, జైల్లో పెట్టడం, మళ్ళీ ఆయన బెయిల్ మీద రావడం, మళ్ళీ కేసు పెట్టడం, మళ్ళీ ఆన్ the స్పాట్లోనే సార్.
ఎస్,
నాడు కడప సెంట్రల్ జైలు నుంచి వస్తూ ఉంటాడు తాడిపత్రికి. కడప, ఎర్రగుంట్ల, ముద్దనూరు, కొండాపురము, తాడిపత్రి. కొండాపురంకి దగ్గర దగ్గరకు రాగానే మళ్ళీ ఇంకో కేసు బుక్ అయి ఉంటుంది.
మళ్ళీ
కడప నుంచి రిలీజ్ అయ్యి కొండాపురంకి వచ్చేదానికి ఇంకో కేసు బుక్ చేసి ఉంటారు. తాడిపత్రికి రాగానే మళ్ళీ రిటర్న్ అదే కారులో మళ్ళీ కడపకు.
మళ్ళీ తీసుకెళ్తాం.
ఈ విధంగా దాదాపు 90 కేసులు, అంటే 100 కేసులు దగ్గర దగ్గర.
అవును, పాపం
మరి అటువంటి వ్యక్తికి వెటకారం చేయడంలో తప్పేముంది సార్?
తప్పేం లేదు, తప్పేం లేదు, 100% కరెక్ట్ కాదు.
కేసులంటే ఒక పోలీసు వ్యవస్థను నీరుగార్చినటువంటి మీరు ఈరోజు ఈ పరిస్థితికి వచ్చారంటే కర్మ రిటర్న్ బ్యాక్ అని సింపుల్గా చెప్పచ్చు సార్.
ఎస్ ఎస్, మీరు చెప్పింది అయితే చాలా బాగుంది.
సున్నం వేస్తే దవడలు పగులుతాయి, ఆడనే నిలబడి పళ్ళు రాలుతాయి. చాలా బాగా చెప్పారు. నిజంగా ఇటువంటి పోలీస్ ఆఫీసర్స్కి స్టోరీ పక్కా యాప్ట్ ఇది. వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ కంటే వీళ్ళు వైసీపీ కూలీలు అంటే కరెక్ట్గా ఉంటుంది. ఐఏఎస్లు, ఐపీఎస్లు, మీరు అన్నారు ఐపీఎస్ కాదు జేపీఎస్ అని, Jagan police Services.
Police service.
So ఈ జేపీఎస్లకి సరైన శిక్ష పడింది. వాళ్ళు ప్రతిరోజు 10 గంటలకి ఆఫీస్కి వెళ్ళాలి, సంతకం పెట్టాలి, సాయంత్రం వరకు ఖాళీగా కూర్చోవాలి, వాడు మళ్ళీ సంతకం పెట్టి ఇంటికి పోవాలి. ఉదయం సాయంత్రం సంతకం పెట్టకపోతే వాడికి పగిలిపోతుంది. సరైన శిక్ష వేశారు డీజీపీ గారు వీళ్ళకి.
నేను అందుకే సార్ క్లియర్గా కథలో కూడా చెప్పా.
ఎస్
ఆయన వెళ్ళి అడిగితే సున్నం ఎక్కువ వేస్తే దవడలు పగులుతాయి కదా సార్, పొక్కుద్ది.
ఎస్ పొక్కిద్ది,
అప్పుడు ఆయన ఏమంటాడు, పళ్ళు రాలుతాయి, పైనుంచి పళ్ళు పడతాయని చెప్పేసి అన్నాడు.
పైన కింద పడతాడు. ఎస్ ఎస్ లెవెల్ అయిపోయింది.
సరిపోయింది, రెండింటికి లెక్క లెవెల్ అయిపోయింది. అది సార్.
ఓకే అండి, thank you అండి. వీళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందామండి. వీళ్ళందరి మీద ఎంక్వైరీ చేస్తున్నారు, వీళ్ళందరికీ తగిన శిక్షలు కూడా 100% పడే పరిస్థితి అయితే ఉంది. మరో వీడియోలో వీళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందామండి.
నమస్తే.
Thank you అండి.